హాయ్ అండి అందరికీ, నేను మీ Devi Sandeep. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. రీసెంట్గా మేము అరకు వెళ్ళుండే కదా, సో అరకులో వచ్చేసి కొన్ని ప్రోడక్ట్స్ తీసుకున్నాను. యాక్చువల్గా నాకు చాలా ప్రోడక్ట్స్ తీసుకోవాలని ఉండే, కానీ మా వారేమో ట్రైన్ జర్నీ కదా, మనకు అన్నీ బ్రోకెన్ అవుతాయి, ఇంకోటి నువ్వు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ పగలగొట్టుకున్నట్లు ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మనం మన ఇంటికి వెళ్ళాలి, అక్కడ నుంచి మళ్ళీ మన డ్యూటీ దగ్గరికి వెళ్ళాలి, సో వద్దమ్మా అని చెప్పేస్తే ఇంకా కొన్నే తీసుకున్నాను. సో అవేంటో మీకు చూపిస్తాను. ఓన్లీ ఇంట్లో మనకి ఏం నీడ్ ఉంటే అవే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఏంటంటే మంచిగా ఉంది కదా డిజైను. ఇది దేనికి తీసుకున్నాను అంటే పెన్స్ ఉంటాయి కదా వాటికనమాట. పెన్స్ మా వారు ఇంకా పెన్ను, పెన్సిల్స్, మార్కర్స్ ఇవన్నీ కూడా ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నారు. సో అదేదో లెటర్స్ అని అవని ఇవన్నీ రాసుకొని ఆయన జాబ్ పర్పస్లో ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉన్నారు. అయినా మన ఇంట్లో కూడా చాలా పెన్నులు ఉంటాయి కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇట్లా హోల్డర్ లాగా మంచిగా ఇది ఉంది అని చెప్పేసి గుర్తుండే నాకు. సో అందుకోసం ఇది తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ కుంకుమ పెట్టుకోవడానికి నేను చాలా ప్రోడక్ట్స్ తీసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే కుంకుమ కోసం కుంకుమ భరణీలు డిఫరెంట్ డిఫరెంట్ ఇవి తీసుకున్నాను. అందులో వచ్చేసి కొన్ని కలర్ షేడ్ అవ్వడం, కొన్ని పలగడం అలా చేసాయి. ఇంకా ఇప్పుడు వచ్చిన దాంట్లోనే ఉంచుకుంటున్నాను. అందుకోసమే క్యూట్గా అసలు మస్తుండే నాకు. ఇది వుడెన్తో చేశారు కదా, చాలా బాగుంది, క్యూట్గా ఉంది, మంచిగా స్ట్రాంగ్గా కూడా ఉంది మూత. మంచిగా లోపల మొత్తం మనకి మంచిగా అనిపించింది మెటీరియల్. నాకు ఫిఫ్టీ రూపీస్ ఏమో పడింది ఇది, చాలా బాగుంది కదా. సో ఇదైతే తీసుకున్నాను కుంకుమ పోసుకోవడానికి. ఇంకొకటి ఏంటంటే నాకు ఇది మంచిగా అనిపించింది, నాకు చాలా బాగా అనిపించింది కదా, క్యూట్గా ఉంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నేను అన్ని ప్రోడక్ట్స్ ఒకే దగ్గర తీసుకోలేదు. కొన్నేమో కాఫీ మ్యూజియం దగ్గర తీసుకున్నాను, కొన్నేమో వేరే దగ్గర అంటే ప్లాంటేషన్ తీసుకున్నాను, అది కాఫీ ప్లాంటేషన్ దగ్గర తీసుకున్నాను. అయితే మీకోసం మ్యూజియం కూడా వీడియో తీసాను చూడండి. అసలు యాక్చువల్గా నేను కాఫీ మ్యూజియంకి ఇంత బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, ఇంత హిస్టరీ ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే నేను ఫస్ట్ టైం వెళ్ళాను కదా, సో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో కాఫీ ఎప్పుడు రెడీ అయింది, ఎలా రెడీ అయింది, ఎక్కడి నుంచి ఎలా వచ్చింది, అసలు మన ఇండియాకి ఎలా వచ్చింది కాఫీ, నెక్స్ట్ అసలు కాఫీ ఎక్కడ స్టార్ట్ అయింది, దాన్ని అంటే దాన్ని ఎలా అంటే దాని పాలిషింగ్ ఎలా ఉంటుంది, దాని హార్వెస్టింగ్ ఎలా ఉంటుంది, నెక్స్ట్ వచ్చేసి దాని అంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ ఎవ్రీథింగ్ భలే అసలు మస్తు అంటే మస్తు డిస్ప్లే చేశారనమాట. ఇంకొకటి అంటే అంటే కాఫీ పురాణంలో కొన్ని కొన్ని అంటే డిఫరెన్స్ డిఫరెంట్ ప పర్సన్స్ అంటే రాజులు, నెక్స్ట్ వచ్చేసి కొంతమంది అక్కడ పాలించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి తర్వాత మన అరకుకు సంబంధించిన ప్రజల దగ్గరికి కాఫీ గింజలు అనేవి ఎలా ఏర్పడ్డాయి అవన్నీ కూడా అక్కడ డిస్ప్లే చేశారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ కాఫీ మ్యూజియంలో మనకి not only అంటే ఈ డిస్ప్లే ఇలా డిస్ప్లే చేసేది కాకుండా ఇంకా ఏంటి అంటే చాలా ప్రోడక్ట్స్ కూడా పెట్టారనమాట. ఇంకోటి వచ్చేసి నేను కా ఇది అరకు బొర్రా గృహలు ఉంటుంది కదా, అక్కడ తీసిన వీడియో. ఇక్కడ ఏంటంటే మనకి వుడ్తో చేసినవి అన్నీ ఉన్నాయన్నమాట, చాలా రకాలు. నేనైతే మస్తు చాలా కొనాలనుకున్నాను, కానీ మా వారేమో లగేజ్ ఓవర్గా ఉంది అని చెప్పేసి కొన్ని కొనిపించారు. సో ఇంకా అవసరమైన ఒక రెండు మూడు వస్తువులు మాత్రమే తీసుకున్నాను, అవి ఏంటో కూడా చూపిస్తాను. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకి ఇప్పుడు అంటే హనీ వేసుకోవడానికి కొన్ని ప్రోడక్ట్స్ కావాలి కదా. సో హనీ కోసం నేను ఏంటంటే హనీ స్టిక్ తీసుకున్నాను. సో నేను ఎప్పుడు స్పూన్తోనే వేస్తున్నాను. సరేలే ఇంకా అక్కడ చిన్న చిన్న వస్తువులు అయితే తీసుకోమన్నాడుగా అని చెప్పేసి ఇంక ఇది తీసుకున్నాను అనమాట. ఇది మంచిగా క్యూట్గా అనిపించింది. ఎక్కడైనా తీసుకోవచ్చు, మన ఏరియాలో కూడా దొరుకుతుంది, బట్ నాకు అక్కడ కనిపించింది, నేను తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అని అంటే అది మనకు అక్కడ ఇంకా ఏంటంటే కాఫీ పొడి, కా టీ పొడి ఇవి చాలా అంటే అక్కడే పండిస్తారని చెప్పారు కదా, అందుకోసం యాక్చువల్గా మేము కాఫీ టీలు ఏమీ తాగము, కాకపోతే అక్కడికి వెళ్ళాం కదా ఏదైనా మెమరబుల్గా ఉంటుందని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే ఇది వచ్చేసి మిరియాలు అనమాట. మిరియాలు కూడా తీసుకున్నాను, అక్కడే పండుతాయి అన్నమాట మిరియాలు కూడా. సో మిరియాలు తీసుకున్నాను. అసలు ఎంత ఘాటు స్మెల్ వస్తున్నాయంటే నిజంగా ఒక అక్కడే పండించిన వస్తువుకి మనం బయట మార్కెట్లో కొన్న వస్తువుకి ఎంత డిఫరెన్స్ అనిపించిందో నాకైతే. నెక్స్ట్ వచ్చేసి మా మదర్కి ఇంకా అంటే కొన్ని తీసుకున్నాము. మేము తీసుకున్నవి కొన్ని చూపిస్తున్నాను, కానీ అన్నీ మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని వదిలేసి వచ్చామన్నమాట. ఇంకోటి ఇవి వచ్చేసి కాఫీ గింజలు ఏదో గుర్తుగా తీసుకున్నాము, యాక్చువల్గా మేము తాగము. సో అంటే మేము చిన్న చిన్న బాటిల్స్ ఎందుకు తీసుకున్నాము అని అంటే తాగము, ప్లస్ మేము యూస్ చేయం కదా ఎందుకు అని చెప్పేసి. కానీ మాకు రమ్య ఆల్రెడీ టీ పొడి, టీ కాఫీ పొడి, కాఫీ గింజలు, నెక్స్ట్ వచ్చేసి ఆయిల్కి సంబంధించింది, పసుపు చాలా ఇచ్చింది. ఇంక అందుకే కొన్ని ప్రోడక్ట్స్ తీసుకున్నాము. ఇగో ఇదన్నీ కూడా అక్కడ అంటే వాళ్ళు డిస్ప్లే చేశారు ఎక్కడ ఏమేమి అంటే మనకి కాఫీకి సంబంధించినవి. ఇవి వచ్చేసి ఏంటంటే మిరియాలు పచ్చిగా ఉన్నప్పుడు అనమాట. సో తర్వాత నెక్స్ట్ ఎలా వస్తాయి అని చెప్పేసి అక్కడ ఇగో ఇలాంటి షాప్సే చాలా ఉండే. సో అన్నీ కూడా కాఫీ, టీ, పసుపు, ఆవా, నెక్స్ట్ వచ్చేసి అవి ఉంటాయి కదా గసగసాలు, ఇంకా ఇవన్నీ గ్రీన్ టీ, ఇంకా ఇవన్నిటికి సంబంధించినవి కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. సో మాకు మనకు నచ్చిన ప్రోడక్ట్స్ మనం తీసుకోవచ్చు. మేమైతే కొన్ని తీసుకున్నాం, కొన్ని మాకు రమ్య ఇచ్చింది కాబట్టి ఇంక అప్పటికే చాలా అయిపోయాయి అనమాట. సో ఇంకొక విషయం ఏంటంటే ఇంకా అక్కడ సన్ఫ్లవర్ సీడ్స్, సన్ఫ్లవర్ తోటలు కూడా ఎక్కువ అనమాట. అందుకోసమే మేమైతే ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటాయి కదా అవి తీసుకున్నాను నేను. ఒకటి కాదు రెండు మూడు ప్యాకెట్స్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను ఉండే ఏరియాలో అసలు మరాఠీ మొగ్గే దొరకదు, అందుకోసమే మరాఠీ మొగ్గ కూడా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చాలా చాలా తీసుకుండే. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఇంకా ఫుడ్కి అంటే సంబంధించినవి ఇవన్నీ తీసుకున్నాను. స్వీట్స్ ఎక్కువ తీసుకున్నాను కదా. నేను ఫీల్ అయ్యేది ఏంటి అని అంటే నేను టాయ్స్ తీసుకోలేకపోయాను, అంటే ఫుడ్తో సంబంధించిన ఇంకొన్ని థింగ్స్ తీసుకోలేకపోయాను. అందుకే నాకు చాలా బాధ అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఇట్లా శాండ్ కొంచెం ఉంటుంది, లోపల గాజుతో ఉంటుంది, ఇట్లా ఇలా పెడితే మనకి వస్తుంది. దాని పేరేంటో నాకు తెలియదు, నేను తమ్మునేల్లో ఇస్తాను. దాని పేరు మీకు తెలిస్తే డెఫినెట్గా కామెంట్ చేయలేదు. ఏదైనా తెలియని విషయాన్ని తెలియదని చెప్పడంలోనే బాగుంటుంది కదా. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా అక్కడ నుంచి బయలుదేరిన తర్వాత మేము ఇంకా చెప్పాను కదా కాఫీ ప్లాంటేషన్ దగ్గర కొన్ని తీసుకున్నాము, అరకు దగ్గర కొన్ని తీసుకున్నామని. సో మీకోసం కాఫీ గింజలు చూపిస్తాను చూడండి. ఇగో ఇది పచ్చిగా ఉన్నప్పుడు అనమాట మనకి కాఫీ గింజలు. అలాగే కాఫీ తోటలు కూడా ఇలా ఉంటాయన్నమాట. అసలు భలే విచిత్రంగా అనిపించింది నాకైతే, కాఫీకి ఇంత హిస్టరీ ఉందా అని. సో ఇంకో విషయం ఏంటంటే ఉలవలు ఉంటాయి కదా, ఉలవలు కూడా తీసుకున్నాను, అక్కడే తీసుకున్నాను. సో నేను ఎప్పుడు అంటే అమ్మ వాళ్ళు చేస్తుంటే చూశాను కానీ నేను ఎప్పుడు ట్రై చేయలేదు. సరేలే తీసుకుందాం అని చెప్పేసి ఇంకా అన్నిటితో తీసుకున్నాను. దా దగ్గర నాకు ఒక త్రీ థౌజండ్ రూపీస్ అయింది షాపింగ్కి. కానీ నాకు ఇంకా తీసుకోవాలని ఉండే, కానీ తీసుకోలేకపోయాను. బట్ మీరు మాత్రం డెఫినెట్గా తీసుకోండి అరకు వెళ్ళినప్పుడు. అలాగే మన వీడియో నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you. ఓకేనా, డెఫినెట్గా సపోర్ట్ చేయండి.